చిత్తూరు జిల్లా కుప్పం ఆర్ అండ్ బీ అతిథి గృహంలో బీఎస్పీ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ బీఎస్పీ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా గణేష్ పోటీ చేస్తున్నాడని ప్రకటించారు. బడుగు బలహీన వర్గాలకు బహుజన సమాజ్ పార్టీ అండగా నిలుస్తుందని అన్నారు. దేశంలో రాష్ట్రంలో పేదల పక్షాన పోరాడే ఏకైక పార్టీ తమ పార్టీనేనని స్పష్టం చేశారు. అధికార ప్రతిపక్ష పార్టీలు బహుజనులను ఇంకా ఎంతకాలం మోసం చేస్తారని ప్రశ్నించారు. ప్రజలు ఆలోచించి తమ అభ్యర్థులను గెలిపించాలని, ఏనుగు గుర్తుపై ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
అంటే ఈ రెండు కులాలు అధికారులు ఉన్నప్పుడు మనకేమన్నా ఒరిగిందంటే ఏం ఒరగలేదు. మన జీవితాలు బాగుపడ్డాయంటే ఈ జీవితాలు బాగుపడలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, ఏ కులాల చేతుల్లో అయితే అధికారం ఉంటుందో, ఏ వర్గాల చేతుల్లో అధికారం ఉంటుందో, అధికారం ఉన్నటువంటి వర్గాలే బాగుపడతాయని చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరిగింది ఏంటంటే కమ్మ కులం అధికారంలో ఉన్నప్పుడు కమ్మోళ్ళు అభివృద్ధి చెందారు, రెడ్డి కులం అధికారంలో ఉంటే రెడ్లు అభివృద్ధి చెందారు. కానీ ఏ అధికారం లేనటువంటి మన జాతులు మొత్తం కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అణగారిపోయి, మరి నేను ముఖ్యమంత్రిగా వచ్చానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ కుప్పాన్ని నేను అభివృద్ధి చేస్తున్నా అని చెప్పేసి ఆయన ఈ 5 సంవత్సరాల్లో చేసిన విషయం కూడా ఒకసారి ఆలోచన చేస్తే నాకైతే ఏం కనపట్టలేదు. ఇక్కడ టౌన్లో అయితే ఒక బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్కి రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న పేరు పెట్టడం తప్పితే ఈ నియోజకవర్గంలో ఆయన చేసిన పనే లేదు. అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళు ఈ నవరత్నాలు అనేటువంటి ఈ 9 రత్నాల వల్ల వీళ్ళ జీవితాలు బాగుపడతాయని చెప్పినట్టు
ఒక విలువ మనం తెలుసుకోవాలి అంటే మన పార్టీకి మనం ఓట్లు వేసుకోవాలి. మన వాళ్ళే పోయి వేరే పల్లకీలు మోసే బదులు మన పార్టీలో
గారికి, అట్లనే మరి బహుజన లాయర్స్ ఫోరం నాయకురాలు మరి చైతన్య గారికి మరియు ఇతర మిత్రులందరూ ఇక్కడ చేరినటువంటి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. జేబీలు వాట్సాప్ వాళ్ళు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కుప్పం రావడం నేను మొదటిసారి. ఒకసారి నేను మరి టౌన్లో మొత్తం కూడా వెళ్ళి.